దసరా 9వ రోజు ప్రసాదం అటుకుల పాయసం అండి. అటుకుల పాయసం తయారీ విధానం చూపిస్తాను. ఒక గిన్నెలో ఒకటి నీళ్లు 3 పాలు పోసుకొని స్టవ్ మీద పెట్టి ఒక్క పొంగు వచ్చిందాకా కాసుకోవాలి. ఇంకొక గిన్నెలో అదే గ్లాస్తో 2 గ్లాసులు అటుకులేసి నీళ్ళు పోసి ఆ నీళ్ళు వంచేసుకొని ఈ పాలు పొంగు వచ్చేసి స్టవ్ మీద పెట్టి ఆ పొంగు వచ్చిన పాలల్లో ఈ అటుకులు పిండి వేసుకోవాలి. అటుకుల పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక్కటి నీళ్ళు 3 పాలు పోసాను. 2 నీళ్ళు 2 పాలు అయినా పోసుకోండి, బాగుంటుంది. ఈ అటుకులన్నీ పిండి దీంట్లో వేసి అడగంటుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. అడగంటుకోకుండా కలుపుకుంటా ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 1కి 2 ఎసురు ఖచ్చితంగా సరిపోతాయి. ఒక్క నిమిషానికే బాగా దగ్గర పడింది. ఇంక ఈ టచ్చర్ వచ్చిన తర్వాత 2 గ్లాసులు అటుకులకి 1 గ్లాసు చక్కెర పోస్తున్నాను. ఒక గ్లాస్ సరిపోద్ది. యాలక్కాయల పొడి ఒక అర స్పూన్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇది తీసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని జీడిపప్పు బాదం పప్పు వేయించుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత కొన్ని కిస్మిస్ వేసి ఎంతో టైం పట్టదండి, రెండే రెండు నిమిషాల్లో అటుకుల పాయసం రెడీ అయిపోద్ది. దీంట్లో వేసి కలిపేసుకొని బౌల్లో తీసుకొని నైవేద్యం పెట్టుకోవటమేను. ఈజీగా అయిపోద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
9వ రోజు ప్రసాదం అటుకుల పాయసం అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.